Hi everyone, welcome to Latha diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే అమ్మ చేతి బెల్లం ఆవకాయ ఎలా చేసుకోవాలన్నది ప్రిపరేషన్ మీకు చూపిస్తాను. దానికన్నా ముందుగా వీడియో ఇలా అవుతుందని నేనైతే అనుకోలేదండి. అదేంటన్నది మధ్యలో మీకు చెప్తాను. కానీ చాలా డిస్టర్బ్ అయ్యాను నేను ఆ వీడియో వల్ల. అదేంటన్నది మీకు మధ్యలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మీకే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, ఓకేనా? ముందుగా అయితే కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు అయితే తీసుకోవాలి. కొత్తపల్లి కొబ్బరి ఇవి ఆవకాయకి పెర్ఫెక్ట్. మామిడికాయ అంటే ఆవకాయకి కొత్తపల్లి కొబ్బరి. ఆ మామిడికాయలు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ ముక్కలు మేము ఎప్పుడు బయట కొట్టిస్తామండి. లాస్ట్ ఇయర్ బయట కొట్టిస్తే ముక్కలన్నీ బాగా వాళ్ళు పిండి పిండి అయిపోయేలా చేశారు. అందుకే ఇంట్లోనే కత్తిపీటతోటే ముక్కలు కోయిస్తున్నాను అనమాట. పక్కన అంకుల్ గారితో ముక్కలు అయితే కోయించుతున్నాను. చూస్తున్నారా, కొత్తపల్లి కొబ్బరి ముక్కలు, కొబ్బరికాయతో ఆ ముక్కలు కొట్టిస్తున్నాను. కొబ్బరికాయలు అంటే అయ్యో బొండాలు ఉంటాయి లావుగా పెద్ద పెద్దగా, అవి అనుకుంటారేమో, కాదండి. కొత్తపల్లి కొబ్బరి అని పచ్చడికి, ఆవకాయ పచ్చడికి స్పెసిఫిక్గా ఇవి ఉంటాయన్నమాట మామిడికాయలు. ఈ మామిడికాయలతో ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది చేసుకున్న తర్వాత ఆ మామిడికాయలు చీరుకున్న తర్వాత దాని మీద పొర లాంటిది ఉంటుందండి. ఆ పొర జీడి, ఆ పొర అయితే ఖచ్చితంగా తీసేయాలి ముక్కల్ని. ఆ తర్వాత వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని, అంటే ఆ పొర తీసేసి తడి లేకుండా తుడుచుకొని చక్కగా ఫ్యాన్ కింద అయితే ముక్కల్ని ఆరబెట్టుకోవాలండి. ఇది ముక్కలకి ప్రాసెస్. కానీ వీడియో అంతా బాగానే వచ్చింది, మధ్యలో అయిన డిస్టర్బెన్స్ గురించి నాకు చాలా బాధగా ఉంది. అది ఏంటన్నది మీరు మధ్యలో చూడండి ఖచ్చితంగా. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదండి. అసలు అలా అయిపోయింది ఏంటో చూడండి, చూద్దాం, మీకు మధ్యలో తెలుస్తుంది అదేంటన్నది. ఇలా ముక్కలన్నీ అయితే నీట్గా కోయించేసుకున్న తర్వాత అసలు ప్రాసెస్ అయితే ట్రై చేయాలి. ఆ తర్వాత ఆవాలు ఎండబెట్టుకోవాలి. అలాగే ఉప్పు, కళ్ళుప్పు తీసుకుని అది చక్కగా మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుని అది కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇలా కళ్ళుప్పుని ఇలా ఎండబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ముక్కలన్నీ కూడా ఇలా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. ఇదండి ఆవకాయ పచ్చడి పట్టుకోవడానికి అసలైన ప్రాసెస్ అంతా ఇలా చేసుకోవాలి. దాని మీద పొర కూడా లేకుండా, ముక్క మీద ఆ పొర కూడా లేకుండా ఇలా శుభ్రంగా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. ఇది అసలైన ప్రాసెస్, ఓకేనా? కొంచెడు ఆవకాయ ముక్కలు, కొంచెడు ఆవకాయ ముక్కలకి ఎంత కారం అమ్మా?
సేరుగా 2 తవ్వల కారం.
2 తవ్వల కారం. కొంచెడు ఆవకాయ ముక్కలకి 2 తవ్వల కారం అంట ఫ్రెండ్స్.
తవుడు ఆవపిండి పోసుకుంటే, ఎక్కువ పోసుకునే వాళ్ళు అయితే 3 సార్లు పోసుకుంటారు ఆవపిండి.
ఆవపిండి ఎంత?
మేము తవుడే వేస్తున్నాం, 3 తవలు వేయాలి అసలు. 3 సార్లు పోయాలి.
3 సార్లు కూడా పోసుకుంటారంట ఫ్రెండ్స్ ఆవపిండి అయితే. కొంతమంది, మేమైతే కొంచెం ఆవపిండి తక్కువ వేసుకుంటాం కాబట్టి ఆవపిండి 3 తవుడు.
తవుడు
కొంచెడు ముక్కలకి 2 తవ్వల కారము,
ఓ తవుడు,
1 తవ్వుడు బెల్లము,
ఓ తవుడు ఆవపిండి,
1 తవుడు ఆవపిండి,
ఓ పావు కేజీ ఎల్లుల్లిపాయలు,
పావు కేజీ వెల్లుల్లిపాయలు,
ఓ గుప్పుడు మెంతిపిండి,
ఒక గుప్పుడు మెంతిపిండి,
ఓ తవుడు కారం పోస్తాం ఫస్ట్, ఒక తవుడు,
ఉప్పు తవుడు ఉప్పు,
కేజీ నూనె.
1 కేజీ నూనె. వేరుశనగ నూనె పోసుకుంటున్నాం మేము. మీరు పల్లి నూనె పోసుకున్నాం, మీరు కావాలంటే గాను నూనె కూడా వేసుకోవచ్చు. ఇది మిల్లు దగ్గర నూనె, మిల్లు దగ్గర నూనె అండి, మిల్లు దగ్గర నూనె, గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్న నూనె. పోసావా 2 తవలు
ఇది కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి ఇదే పోస్తున్నాను, కారం చేరు పోతలేదు,
పోసే అమ్మా.
సరిపోతుంది.
సరిపోదు, ఎక్కువైపోతుంది.
నూనె ఆ గిన్నెలో పోయి
ఒకసారి తిరిగి వచ్చిన ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ నూనె
ఆవుపిండి తవుడు. కొలత మీకు మళ్ళీ గుర్తుంది కదా. కొంచెడు ముక్కలు, కొంచెం మా ముక్కలు అయితే కొంచెడు కన్నా కొంచెం తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని కొంచెం తక్కువ వేసింది అనమాట.
కొంచానికి తక్కువ ఉన్నాయి కాబట్టి ఇది పోతుంది.
అలాగే మెంతిపిండి కొద్దిగా, సాల్ట్,
తవుడికి కొంచెం తక్కువే మిక్సీ పట్టి.
అది కళ్ళుప్పుని మిక్సీ పట్టుకుని ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకున్న ఉప్పు అండి, సాల్ట్ అయితే కాదు ఫ్రెండ్స్. కళ్ళుప్పుని మిక్సీ పట్టుకున్న ఉప్పు
ఇది కొంచెంకి తక్కువ ఉన్నందువల్ల తక్కువ.
కొంచెం తక్కువ, కొంచెం కూడా ఇది బెల్లం ఆవకాయ కాబట్టి బెల్లం కూడా తవుడు బెల్లము.
మేము ఎక్కువ తింటాం కాబట్టి ఇంకా ఎక్కువ వేసుకుంటాం.
తవుడు ఫుల్గా అయిపోతుంది.
తీపి ఎక్కువగా ఉంటే బాగుంటుంది, పైగా వేడి చేయదు బెల్లం ఆవకాయ అయితే, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసం బెల్లం కొంచెం ఎక్కువే వేసుకుంటాం. బెల్లం ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
సరిపోతుంది కారం అయ్యి.
అయ్యో అయ్యో వీడియో అమ్మా, ఇంతకీ మొన్న ఏం జరిగింది
మొన్న ఏం జరిగింది, వీడియో పచ్చడి కలిపేటప్పుడు ఏం చేసింది, వీడియో నొక్కకుండా వీడియో తీసేసింది.
చెప్పమ్మా కొంచెం. ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు.
అలా జరుగుతుందని అసలు అనుకోలేదంట.
మొత్తం వీడియో అంతా మిస్ అయిపోయిందండి.
మళ్ళీ మిస్ చేసేసింది వీడియో అంతా.
అందుకే తిరగ కలిపేటప్పుడు వీడియో తీస్తున్నాను.
కలుపుతూ అన్నీ మిస్ చేసేసింది.
అమ్మ ఓట బాగా వచ్చిందా పచ్చళ్ళలో?
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఏం మామిడికాయలు అమ్మాయి?
కొత్తపల్లి కొబ్బరి
కొత్తపల్లి కొబ్బరి ఎందుకు వాడతారు ఆవకాయకి?
అది ఫేమస్ ఆవకాయకి, ఆవకాయకి ఫేమస్.
గట్టిగా చెప్పాలి.
చూసుకుంటా ఉండక నువ్వు చిన్నడు ఏదైనా చేసుకున్నప్పుడు
ఇందులో గాడి నూనె వేసి అన్నీ పెట్టి కలిపి చేసాం. అదంతా వీడియో అంతా మిస్ చేసేసింది మా అమ్మాయి.
అది వెళ్తుంది
వీడియో అంతా మిస్ చేస్తాను.
మిస్ చేసి
అదంతా ఎలా ఎలా కలిపావు, ఎలా చెప్పు కొంచెం ప్రాసెస్ అమ్మా.
కారం అవన్నీ కలిపేసి బేసన్లో కొంచెం నూనె వేసి కలిపేసి అందులో ముక్కలేమో నూనెలో ముంచి ఇందులో వేసి అప్పుడు కలిపి జాడీలో పెట్టాం.
ఆ జాడీలో కట్టాం. ఇది ఓట బాగా వచ్చింది అయితే ఇది ఉప్పు
మూడో రోజు ఇవాళ కలుపుకున్నాం, తిరగ కలుపుకున్నాం.
మూడో రోజు కలుపుతున్నారు పచ్చడి.
ఉప్పు గట్టా సరిపోయిందో లేదో చూసుకుని బెల్లం వేసి పెట్టాము. ఇది బెల్లం ఆవకాయ, బెల్లం ఆవకాయ
బెల్లం ఆవకాయ. ఇప్పుడు ఇందులో ఉప్పు గట్ట టేస్ట్ చూడాలి సరిపోయిందో లేదో.
టేస్ట్ చూసుకుని అప్పుడు మళ్ళీ కాస్త నూనె వేసి కలిపి అందులో పెట్టి పెట్టుకున్నాం.
మళ్ళీ సీసాలోకి పెట్టేసుకుని అలా పెట్టేసుకుంటే సంవత్సరం మొత్తం ముక్క పాడవకుండా ఉంటుంది, అంతేనా?
అంతే, సంవత్సరం అంతా అలాగే ఉంటుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, అది సంగతి. మధ్యలో వీడియో అయితే మిస్ చేసేసాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా వీడియో మొత్తం మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ ఇయర్ మాత్రం ఇలా అడ్జస్ట్ అయిపోండి. భువన ఉప్పు చూడమ్మా, నేను తిన్నా.
సరిపోయింది, కరెక్ట్గా ఉంది.
ఉప్పు కరెక్ట్గా సరిపోయిందంట. మొన్న కొలతలు ఎలా వేసాం మళ్ళీ ఒకసారి చెప్పమ్మా. కొంచెం ముక్కలకి
చేరు కారం, తవుడు ఉప్పు,
ఆవపిండి,
బెల్లం 3 సార్లు, ఆవు పిండి తవుడు.
ఆవపిండి. ఇది బెల్లం ఆవకాయ కదా. బెల్లం ఆవకాయ ఎందుకు మంచిది?
సలవ చేస్తుంది, వేసవకాలం తిన్నా పర్వాలేదు.
వేసవకాలం తిన్నా బెల్లం ఆవకాయ ఏమవదు, తీతీగా పుల్ల పుల్లగా కారం కారంగా రుచిగా ఉంటుంది బెల్లం ఆవకాయ, అంతేనా?
పిల్లలందరూ ఇష్టంగా తింటారు, తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అంతే. అన్నంలో చూసుకుంటే ఉప్పు తెచ్చుకుంది అన్నం,
జాయింట్ అన్న ఉంది చూడు గిన్నెలో.
అప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో తెలుసు.
అన్నంలో చూసుకుంటే ఉప్పు సరిపోయిందో లేదో తెలుస్తుంది.
నోటి అలా పెట్టుకో దూరంగా
వెనక నువ్వులు
కొద్దిగా అన్నంలో కలిపి ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూస్తున్నారు.
చాలు చాలు
డైరెక్ట్గా అయితే చూస్తే ఉప్పు సరిపోయిందో లేదో తెలవడం కష్టం.
మొక్కేసాను.
అదే అన్నంలో అయితే కరెక్ట్గా తెలుస్తుందని అన్నంలో కలుపుతున్నారు.
సరిపోదు పచ్చడి.
ఇంకా కొంచెం పచ్చడి వేసుకొని ఎర్రగా కలుపు. నాకు తింటాక లేదు ఫ్రెండ్స్, నాకు కడుపులో నొప్పి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, కానీ నాకు తినటానికి లేదు. చూసారా, దౌర్భాగ్యం అంటే నాదే. కొత్త ఆవకాయ పచ్చడి కూడా తినటానికి లేదు.
రాధిక
రాధిక భువనయ్యే తింటారు, నేనైతే కాదు.
ఇదే చెల్లి.
నువ్వు తిని చూడు ముందు ఉప్పు ఎలా సరిపోయిందో లేదో.
ఉప్పు అన్నంలో కూడా కరెక్ట్గా సరిపోయిందంట. చూసారా ఫ్రెండ్స్, కొలతకి
తిన్నాం.
కొంచెం అన్నం తినలేదు మధ్యాహ్నం.
అయ్యా ఎందుకంటే తిన్నాను, ఒక పచ్చడి పడిపోతాయి.
కొంచెం కొంచెం ఎంత కదండి.
లేదా అన్నది ఎవరి రుచికి కాదు, ఉప్పు ఇంకా కొంచెం పడద్దని అమ్మ తిన్నాకే చెప్తుంది.
నేను ఎక్కువ తింటాను కాబట్టి.
అమ్మ ఉప్పు ఎక్కువ తింటుంది కాబట్టి. అమ్మ ఉప్పు ఎక్కువ తిన్న తినకపోయినా పచ్చళ్ళలో మాత్రం కొంచెం ఉప్పు ఎక్కువే ఉండాలి, కరెక్ట్గా ఉండాలి.
ఇది మళ్ళీ కొన్ని రోజులు ఉంటే చప్పబడిపోతుంది.
కొన్ని రోజులకి ముక్కలు ఆగేసుకుని చప్పబడుద్ది, అందుకే కొద్దిగా ఉప్పు ఉప్పుగానే ఉండాలి.
ముక్కలు ఆగేసుకుంటుంది. ముక్కలు ఆగేసుకో. 2 చెంచాలు చేయి కడిగేసుకోరండి వెళ్ళి, నేను వేసుకుంటా.
ఇంకొంచెం ఉప్పు పడుతుందమ్మా. కరెంటు పోయిందమ్మా, చీకటిగా ఉంది వీడియో.
పర్వాలేదు. మొన్నేమో అలా చేసావు, ఇవాళ కరెంట్ ఇలా చేసింది.
అవును కదమ్మా. ఇది అమ్మ చేత ఆవకాయ అండి, ఎలా ఉన్నా అద్భుతంగా ఉంటుంది. బెల్లం ఆవకాయ అద్భుత.
నూనె పైన
సువాసన తెగ వచ్చేస్తుంది.
ఎంత మంచి స్మెల్ వస్తుందో అంట అసలు.
స్మెల్ బాగా వస్తుంది. స్మెల్ బాగా వస్తుంది.
ఆ స్మెల్కే నిజంగా తినేయాలనిపిస్తుంది నాకు కూడా, అంత మంచి స్మెల్ వస్తుంది. బెల్లం ఆవకాయ అంటేనే అంత మంచి స్మెల్ వస్తుంది. చూసారా, కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి. అయిపోగానే అందరూ ఆవకాయ అన్నం తినేయాలి, అందుకే అన్నం వండేసుకుంటున్నాం. ఎంత ఎర్రగా ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
గుంటూరు కారం
గుంటూరు మిర్చి కారం, అందులో ఆవు పిండి, అందులో బెల్లము. బూరుగుపూడి బెల్లం అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చళ్ళలోకి, ఎందుకంటే అది అచ్చు బెల్లం కదా, గట్టిగా ఉంటుంది, తడి ఉండదు బెల్లం, అందుకు బూరుగుపూడి బెల్లం బాగుంటుంది.
తడి ఉండదు.
చూస్తున్నారా, ఇప్పుడు ఆయిల్ ఎంత బాగా వేసుకుంటే, ఎంత ఎక్కువ వేసుకుంటే పచ్చడి అంత నిలవ ఉంటుంది.
చప్పాలి మళ్ళీ పచ్చడికి అందులో పోతుంటే
మళ్ళీ సీసాలో కూడా కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి.
ఇందులో పోసే కన్నా సీసాలో
ఆయిల్ ఎంత అమ్మ పైన మొక్కల పైన ఎంత ఉండాలమ్మా ఆయిల్?
అడుగును పోస్తాను
2 అంగుళాలు ఉండాలి పైన.
2 అంగుళాలు ఉండాలంట. పచ్చడి జాడీలో వేసిన తర్వాత పైన 2 అంగుళాలు అంటే 2 ఫింగర్లో 2 కణుపులు ములిగేంత వరకు ఆయిల్ ఉంటే పచ్చడి ఎప్పటికీ పాడవపోకుండా ఉంటుందంట ఫ్రెండ్స్.
ఇప్పుడు చూసుకోండి, ఉప్పేసాను.
అయిపోయింది.
ఏ అసలు అదరహో అసలు బెల్లం ఆవకాయ మజాకానా.
వేరుశనగ నూనె మిల్లు కాడ వేరుశనగ ఇచ్చి ఆడిచ్చి తెచ్చారు.
చూసారా, నూనె వేరుశనగ గుళ్ళు ఇచ్చి మిల్లు దగ్గర అవి ఆడించుకుని తెచ్చుకున్న నూనె అనమాట. అందుకే గాను నూనె వలన అంత స్మెల్ వస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది పచ్చడి. మా బిట్టుగాడు కూడా వచ్చేసాడండి బాబా ఆవకాయ పచ్చడి కోసం.
ఏగటి ఏగటి
ఆవకాయ పచ్చడి కోసం మా బిట్టుగాడు కూడా వచ్చేసాడు. బిట్టు వెళ్ళు, దానికి కూడా నోరు ఊరిపోతుంది, దానికి కూడా నోరు ఊరిపోతుంది పచ్చడా మజాకానా.
నోరు ఊరిపోతుంది.
నూనె పోసావా అందులో?
తనుజ కూర్చో. నా పోసాను.
సీసాలో అడుగును కొంచెంగా నూనె పోసుకుని అప్పుడు
చెయ్యి కిందలో పెట్టుకుంటే కింద పడుతుంది, పై చేతితో కింద.
జాడీలోకి ఎత్తేసుకుంటే, ఇందాకైతే ఫుల్ ఉంది కదా జాడీ నిండానే, ఆ సీసా నిండా ఉంది కదా, ఇప్పుడు నిండా రాదనుకుంటా నాకు తెలిసి. వస్తుందా?
గుడ్డతో తుడిసేసి శుభ్రంగాను మూత పెట్టుకోవాలి. మంచి గుడ్డ పోయాలి.
నూనె ఇంకా పోయాలా? ఎంత పోయాలి?
ఇక్కడ దాకా పోసేయాలి. ఇక్కడ దాకా
ఈ ఆవకాయ
ఇంకా అందులోంచి పైకి వస్తుంది.
చూస్తున్నారా, అంత నూనె ఉండాలన్నమాట పైన, అప్పుడే పచ్చడి
ఎక్కువైపోతుంది, తీసేయన కొంచెం.
చాలా రుచిగా ఉంటుంది, నిలవ ఉంటుంది, నిలవ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఆ నూనె తీసుకుని అప్పుడప్పుడు చేపల కూరల్లో వాటిలో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
3 కేజీలా?
చేయి తీసేమో ఒకసారి. చూసారా, ఆవకాయ పచ్చడి, బెల్లం ఆవకాయ. ఇది కదా ఇంకప్పుడు ఫైనల్ టచ్. ఈ బేషనీలో అన్నం వేసుకుని తింటే అబ్బబ్బబ్బా, వేడివేడిగా అన్నం వండాము చూడండి అసలు ఇది కదా
ఇది కదా ఫ్రెండ్స్, ఆవకాయ పచ్చడి అయిపోయిన తర్వాత ఆ బేషనీలో అన్నం వేసుకుని కలుపుకుని తినడమే కదా అసలు ఫైనల్ టచ్ అంటే. అలా అయితే మేము కలుపుకుని తింటున్నాం. ఇక్కడతో ఆవకాయ పచ్చడి ప్రాసెస్ అయితే అయిపోయింది. ఆవకాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది, అసలు బెల్లం ఆవకాయ అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా తింటే అసలు వదిలిపెట్టరు, ప్లేట్ కూడా నాకేస్తారు, అంత బాగుందనమాట ఈ ఆవకాయ, బెల్లం ఆవకాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ ఇవ్వండి తప్పకుండా. కానీ ఆవకాయ పచ్చడి ఫుల్ వీడియో మీకు పెట్టలేకపోయాను, మధ్యలో డిస్టర్బెన్స్ రావడం వలన, దానికోసం ఏమనుకోవద్దు, సారీ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆవకాయ పచ్చడి పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడ మిస్ అవ్వకుండా పూర్తి వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్.